ఇనగాలూరు గ్రామంలో కుమ్మరి కుటుంబానికి చెందిన పేద మహిళలు వరలక్ష్మి కుటుంబ సభ్యులపై ఇసుక కొనుగోలు చేయలేదు అని వైసీపీ సర్పంచ్ మహిళపై రౌడీయిజం చేసి విచక్షణారహితంగా కొట్టి మహిళలపై అమానుషంగా ప్రవర్తించడం బాధాకరమని, అధికారం పోయిన వైసీపీ వాళ్ళకి ఇంకా అహంకారం మాత్రం పోలేదు. తిరుపతి జిల్లా ఎస్పీ వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలి. జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వినూత్న కోట చెప్పడం జరిగింది. బాధిత మహిళలను కాళహస్తి ప్రభుత్వ హాస్పిటల్లో పరామర్శించారు. ఘటన గురించి వివరాలు సేకరించి ఎస్పీకి చెప్పడం జరిగింది.
నా బిడ్డ నా మాకు ఆయన దింపేసి డబ్బులు
వచ్చారు. అబ్బాయిని కొడుతూ కొడుతూ
ఆడబిడ్డ ఇంట్లోకి వచ్చి
ఏం కాదు, ఏం కాదు, మేము ఉన్నాం.
మీరు
ఏం కాదు, ఇక్కడ చూడు.
కొంచెం ఉండు, కొంచెం బీపీ కూడా ఎక్కువ ఉందంట.
సరే.
గొంతు అయితే అసలు ఇప్పుడు మెడ తిప్పలేము.
మహిళల్ని కొడితే ఎంత?
ఇదంతా కవర్ చేశారు. చూడండి సార్, మళ్ళీ చెప్పుకోలేదు.
చేతి పెట్టి
అలాగే మీద కూర్చొని ఒక ఆమె చేతులు పట్టుకొని
నీ మీద కూర్చున్నారా?
నీ మీద కూర్చున్నారా?
కొట్టారు, నా మీద కూర్చొని కొట్టారు.
బయట ఇద్దరు కూర్చోన్నారు మా వాళ్ళేనా?
నేను చూపిస్తాను, బయట ఒక ఇద్దరు ఉన్నారు.
వాళ్ళేనా?